ఇన్స్ట్రక్షన్ రైట్స్ కానివ్వండి.
చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని పోస్ట్ ఆఫీస్ ఎదుట పోస్టల్ శాఖ ఉద్యోగులు శుక్రవారం నిరసనకు దిగారు. Postal union national general secretary మహదేవయ్యను service నుంచి తొలగించిన విధానాన్ని ఖండించారు. ఆయనను కక్ష సాధింపు పాలిటిక్స్ ద్వారా ఉద్యోగం నుంచి తొలగించారని ఆరోపిస్తూ ప్రభుత్వం తక్షణమే అతన్ని విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహదేవయ్య పునర్నియామకం కాకపోతే దేశవ్యాప్తంగా నిరసనలు ముదురుతాయని స్పష్టం చేశారు. అలాగే పోస్టల్ ఉద్యోగుల పనిభారం తీవ్రంగా పెరిగిందని, కనీస వేతనాలు కూడా అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే ఈ అంశాలపై సమీక్షించి పరిష్కారం చూపాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐజీడీఎస్యు union president Narasimhulu, branch secretary Karthik, assistant secretary Kodanda, vice president Shiva Subrahmanyam, Lokesh, Thimmappa తదితరులు పాల్గొన్నారు.
కానీ జీడిఎస్ సమస్యల కోసమే మహదేవయ్య గారు ఎప్పుడూ అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. కానీ ఆయన్ని విధులను తొలగించడం అనేది చాలా బాధాకరం. వెంటనే ఆయనది ఏమి తప్పు లేకపోయినా ప్రభుత్వం కక్షపూరితమైన దీనికోసమే ఆయన్ని తొలగించడం జరిగింది. ఇప్పుడు 2026 8వ పే కమిటీ అమలవుతుంది. అందులో జీడిఎస్కు సమస్యలన్నీ పరిష్కరించడం కోసం 8 గంటల పని వేతనము అయితేనేమి, ఇంకా కొంచెం డిపార్ట్మెంట్లో విలీనం అయితేనేమి కొన్ని సమస్యలు ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అది ఎక్కడైతే సాఫల్యం అయ్యి ప్రభుత్వానికి ఎక్కువ ఖర్చు అవుతుంది అనే ఉద్దేశంతో, కక్షపూరితమైన ఉద్దేశంతో ఆయన్ని తొలగించడం జరిగింది. ఆయన్ను విధులకు తీసుకునే వరకు ఆల్ ఇండియా వైజ్, ఏపీ మొత్తమే కాదు ఆల్ ఇండియా వైజ్ కూడా ఆయన విధులకు తీసుకునేంత వరకు ఈ కృషి, ఈ మా నిరసన అనేది తెలుపుతూ ఉంటాం. జై.
జీడీఎస్ యూనియన్
మహాదేవ్ గారికి, మహాదేవ్ గారికి, మహాదేవ్ గారికి.
వెంటనే మహదేవయ్య గారిని, వెంటనే మహదేవయ్య గారిని.
విధుల్లోకి తీసుకోవాలి. విధుల్లోకి తీసుకోవాలి.